ఇప్పుడు అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పబోయే వీడియో ప్రకారము మీ ప్రతిభ ఉండి అంతా మీ ప్రతిభ ప్ర ప్రతిభ అంతా దుర్వినియోగం అవుతుందా? మీ ప్రతిభ దుర్వినియోగం ఎందుకు అవుతుంది అంటే ఎలా తెలుసుకోవడం? మీ ప్రతిభ ఎవరైతే వారికి ఉన్నటువంటి ప్రతిభ దుర్వినియోగం అంటే ఫలితం రాకపోవడం, నష్టం కలగడం, అలాంటి వాటిని మీ చేతిలోనే మీరు చూసుకోవచ్చు. ఎలా అంటే చూడండి, ఇక్కడ రవిరేఖ ఉంది. ఈ రవిరేఖకి ఈ విధంగా రెండు రేఖలు అనేటువంటివి వంకర టింకలుగా ఉంటాయి. చూడండి, ఇలా వంకరలుగా ఉంటాయి. మీరు సక్రమంగా ఉంటేనేమో ఐశ్వర్య ప్రాప్తి, అలా లేకుండా ఈ రవిరేఖకు అటు ఇటు రేఖలు వంకలు తిరిగి ఉంటాయి. వంకర తిరిగి ఉంటే, వంకరు లేదు ఇట్లా అడ్డదిడ్డాలుగా రేఖలు ఉంటే మీకు ఖచ్చితంగా వంకర టింకలుగా ఉంటాయి చెట్టు చెట్టు అనమాట. ఈ రేఖ రవి ఉండి ఈ విధంగా రేఖలు విధంగా వంకర టింకలు ఉంటే మీ ప్రతిభ అంతా దుర్వినియోగం అవుతుంది, రావాల్సిన ఫలితం రాదు. అదేవిధంగా మీరు మరణ శాసనం ద్వారా లాభం పొందాలంటే, న్యాయ మార్గంలో లాభం పొందాలంటే మీ రేఖ ఎలా ఉండాలి అనేటువంటి దానికి ఉదాహరణ. అదేవిధంగా ధన సంపాదనలో తెలివితేటలు, వ్యాపారంలో సమర్థత, లాభం పొందాలంటే, విద్యలో రాణింపు రావాలంటే, అదేవిధంగా ఇష్టం కలగాలంటే, దేని విద్యపై విద్యపై ఇష్టం కలగాలన్నా ఆశ రేఖలో ఎలా ఉండాలి అంటే ఈ రవిరేఖ అనేటువంటిది ఇలా పాయలు చూడండి. ఈ రేఖలో నుంచి ఒక రేఖ ఇలా పాయి చేరి ఉండాలి ఆశయం ఉండాలంటే. కాబట్టి మీరు ఏ మరణశాస్త్రం ద్వారా లాభం పొందాలంటే మీకు రేఖ అనేటువంటిది ఈ ఈ బుద్ధి రేఖ నుంచి ఇలా ఉంటుంది. మరణశాస్త్రం ద్వారా లాభం పొందే వాళ్ళకి బుద్ధి రేఖ నుంచి రేఖ ఇలా ఉంటే మరణశాస్త్రం ద్వారా లాభం పొందుతారు. అదేవిధంగా ఇలా కూడా ఉండొచ్చు. ఇలా కూడా ఎక్కడి నుంచి ప్రారంభించినా మరణశాస్త్రం ద్వారా రవిరేఖ బయలుదేరినా మరణశాస్త్రం ద్వారా లాభం పొందాలంటే ఈ బుద్ధి రేఖ నుంచి ఒక రేఖ బయలుదేరితే మరణశాస్త్రం ద్వారా మీకు లాభం పొందవచ్చు. ఎలా అయినా ఉండొచ్చు, లేదు ఈ మధ్యలో పనిచేయను, ఎక్కడి నుంచి వస్తే ఆ వయసులో మీకు ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళు రాసిన శాసనం ద్వారా మీకు ఆదాయం వస్తుంది. కాబట్టి ఈ విద్యలో రాణింపు రావాలన్నా ఈ విధంగా బుద్ధి రేఖ నుంచి ఒక రేఖ బయలుదేరి రవిస్థానం కానీ చేరితే మీకు మంచి ఫలితాలే, ఆశయం ఉంటుంది, ధనలాభం ఉంటుంది, వ్యాపార లాభం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.